నాన్న గురించి నాకు తెలియలేదు. నాన్న నన్ను ఆడిస్తూ తన భుజాలపై ఎత్తుకున్నప్పుడు నాకు తెలియలేదు, ఆకాశమంత ఎత్తు ఎదగమంటున్నాడని. నాన్న నన్ను ఆడిస్తూ తన భుజాలపై ఎత్తుకున్నప్పుడు నాకు తెలియలేదు, ఆకాశమంత ఎత్తు ఎదగమంటున్నాడని. నాన్న కొత్త బట్టలు తెచ్చి నాకు తొడుగుతున్నప్పుడు తెలియలేదు, నా శరీరానికి వజ్ర కవచాన్ని వేస్తున్నాడని. నాన్న కొత్త బట్టలు తెచ్చి నాకు తొడుగుతున్నప్పుడు తెలియలేదు, నా శరీరానికి వజ్ర కవచాన్ని వేస్తున్నాడని. నాన్న నా చేయి పట్టుకొని నడిపిస్తున్నప్పుడు తెలియలేదు, ప్రపంచాన్ని నాకు పరిచయం చేస్తున్నాడని. నాన్న నా చేయి పట్టుకొని నడిపిస్తున్నప్పుడు తెలియలేదు, ప్రపంచాన్ని నాకు పరిచయం చేస్తున్నాడని. నాన్న పొద్దున్నే బయటకు వెళ్ళి లేటుగా ఇంటికి వస్తే తెలియలేదు, నా కోసమే రాత్రింబవళ్ళు కష్టపడుతున్నాడని. నాన్న పొద్దున్నే బయటకు వెళ్ళి లేటుగా ఇంటికి వస్తే తెలియలేదు, నా కోసమే రాత్రింబవళ్ళు కష్టపడుతున్నాడని. నాన్న నాకు నడక నేర్పుతూ నా వెనకే వస్తున్నప్పుడు తెలియలేదు, పడిపోకుండా ముందుకు నడిపించడానికే అని. నాన్న నాకు నడక నేర్పుతూ నా వెనకే వస్తున్నప్పుడు తెలియలేదు, పడిపోకుండా ముందుకు నడిపించడానికే అని. నేను తప్పు చేసిన ప్రతిసారి నా వెన్ను తట్టినప్పుడు నాకు తెలియలేదు, మళ్ళీ ప్రయత్నించి గెలవమంటున్నాడని. నేను తప్పిన ప్రతిసారి నా వెన్ను తట్టినప్పుడు నాకు తెలియలేదు, మళ్ళీ ప్రయత్నించి గెలవమంటున్నాడని. నాన్నకు బాధ కలిగినప్పుడల్లా పక్కకు ఎందుకు వెళ్తున్నాడో తెలియలేదు, ఎవరికీ కనిపించకుండా ఏడవడానికి అని. నాన్నకు బాధ కలిగినప్పుడల్లా పక్కకు ఎందుకు వెళ్తున్నాడో తెలియలేదు, ఎవరికీ కనిపించకుండా ఏడవడానికి అని. నాన్న లేని కోపాన్ని తెచ్చుకొని మందలిస్తున్నప్పుడు తెలియలేదు, కొండంత ప్రేమను తన కడుపులో దాచుకున్నాడని. నాన్న లేని కోపాన్ని తెచ్చుకొని మందలిస్తున్నప్పుడు తెలియలేదు, కొండంత ప్రేమను తన కడుపులో దాచుకున్నాడని. తన జీవిత అనుభవాలను నాకు చెప్తున్నప్పుడు తెలియలేదు, జీవితానికి గుణపాఠం నేర్పిస్తున్నాడని. తన జీవిత అనుభవాలను నాకు చెప్తున్నప్పుడు తెలియలేదు, జీవితానికి గుణపాఠం నేర్పిస్తున్నాడని. తన సంతోషాలను, కోరికలను తగ్గించుకున్నప్పుడు తెలియలేదు, మా జీవితాలలో వెలుగులు నింపడానికి అని.
తన సంతోషాలను, కోరికలను తగ్గించుకున్నప్పుడు తెలియలేదు, మా జీవితాలలో వెలుగులు నింపడానికి అని. నాన్నే నా ధైర్యం, నాన్నే నా దైవం, నాన్నే నా సర్వం, నాన్నే నా నమ్మకం. నాన్నే నా ధైర్యం, నాన్నే నా దైవం, నాన్నే నా సర్వం, నాన్నే నా నమ్మకం. నాన్న ఇక లేడని, తిరిగి మరలా రాడని నాకు నేను ఎలా ధైర్యం చెప్పుకోను? నన్ను నేను ఎలా ఓదార్చుకోను? నాన్న ఇక లేడని, తిరిగి మరల రాడని నాకు నేను ఎలా ధైర్యం చెప్పుకోను? నన్ను నేను ఎలా ఓదార్చుకోను?